ఇరిగి బోర్ల వాడాడు మా కార్యకర్తల దెబ్బ బిజెపి అనుకుంటున్నారు తో పాటు కాంగ్రెస్ నిలువరించాలి రేవంత్ రెడ్డిని భయపెట్టాలంటే ఢిల్లీ నుంచి పోలీసులను పంపించాలని అందుకే నేను ఇవాళ సూటిగా భారతీయ జనతా పార్టీ నాయకులకు నేను సవాల్ విసురుతున్నా చూసుకుందాం బిడ్డ మీ గుజరాత్ పెద్దనమా మా తెలంగాణ పౌరుషమా ఈ తెలంగాణ పౌరుషం ఎవరి ముందు తల వంచదు నిజాం నుంచి రజాకర్ల నుంచి పొలివేర్లు దాటే వరకు దిగబ్దాలకు తరిమి నవాబుల లాగుల్లో తొండలిసి కొట్టి ఈ ప్రాంతాన్ని విముక్తి చేపించిన ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో పౌరుషంతో పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం తెచ్చుకున్న రాష్ట్రానికి పీడగా చీడగా పట్టిన చంద్రశేఖరరావును మనము వదిలించుకున్నాం అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక మాట ఎవరైనా ఈ దేశంలో ఎవరు వచ్చినా బీసీలు ఎస్సీలు ఎస్టీల రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడతది ఇవాళ ఈ రాష్ట్రంలో ఇక్కడ ఎవరు భయపడటాడు ఢిల్లీ పోలీసులను కాదు ఉన్న సైన్యాన్ని తెచ్చుకో నీ మొత్తం గుజరాత్ ను దీబిడ్డ ఎట్లా వస్తారో చూస్తా తెలంగాణలో మీరు అనుకుంటున్నారా మీ చేతుల అధికారం ఉంది కదా అని ఢిల్లీ పోలీసులను పంపించాలని అందుకే దేశంలో జరుగుతున్న పరిణామాలను చూసి మా సిపిఐ సిపిఎం సోదరులు కోదండరామ్ గారు కూడా మనకు అండగా నిలబడ్డారు అందుకే రేపు జరగబోయే ఎన్నికలు మనకు ఫైనల్స్ ఈ ఫైనల్స్ లో మనం గెలవాలి మనం నిలవాలి మనం రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చెయ్యాలి ఇవాళ చంద్రశేఖర్